ఈ హీరోకు సపోర్ట్ గా ముగ్గురు హీరోయిన్లతో బరిలోకి దిగుతున్నారని న్యూస్. హిందీలో గత ఏడాది హిట్ అయిన కిల్ చిత్రాన్ని తమిళం, తెలుగు భాషల్లో రీమేక్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. టాలీవుడ్ దర్శకుడు రమేష్ వర్మ దీన్ని తెరకెక్కించనున్నారు. తమిళ వర్షన్ కోసం dhruv విక్రమ్ హీరోగా ఎంపికైనట్లు తెలుస్తుంది. ఇందులోనే dhruv కి జంటగా కాయద్ లోహర్, అనుపమ పరమేశ్వరన్, కేతికా శర్మను తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. వాస్తవానికి ఒరిజినల్ హిందీ వర్షన్లో ఒక్క హీరోయినే ఉంటుంది. కానీ తమిళం, తెలుగు భాషలోకి వచ్చేసరికి కిల్ చిత్ర కథలో మార్పులు చేసి ముగ్గురు హీరోయిన్లను ప్లాన్ చేసినట్లు సమాచారం. కాగా ఈ క్రేజీ చిత్రానికి సంబంధించిన అధికారిక ప్రకటన త్వరలోనే వెలువడే అవకాశం ఉంది. ఇక తమిళ హీరో విక్రమ్ వారసుడు dhruv విక్రమ్ ఇప్పటికే 2 సినిమాల్లో హీరోగా చేశాడు. కానీ సరైన సక్సెస్ అందుకోలేకపోయాడు. అయినా సరే ఛాన్సులు వస్తున్నాయి. ప్రస్తుతం మారి సెల్వరాజ్ దర్శకత్వంలో బైసన్ అనే మూవీ చేస్తున్నాడు. క్రీడా నేపథ్యంలో సాగే ఈ చిత్రం చివరి దశకు చేరుకుంది. మరోవైపు మణిరత్నం దర్శకత్వంలో ఒక యూత్ఫుల్ లవ్ స్టోరీ dhruv కి ఛాన్స్ వచ్చినట్టు తెలుస్తుంది.